నిన్ను విడిచే దేవుడు కాడు. ఆయన ఏ మాట అయితే ఇచ్చారో, ఏ వాగ్దానం అయితే చేశారో అది తప్పక నెరవేర్చే దేవుడు. మన పరిస్థితులను బట్టి మనుషులు మనల్ని విడిచిపెట్టేస్తారు, మనము ఒంటరిగా ఉంటాము. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో దేవుడు కూడా విడిచిపెట్టేశాడా, నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది అని అనిపిస్తుంది. అయితే దేవుడు అంటున్నారు, అమ్మా నేను నీ చేయి విడవలేదు, నేను నీకు ఏ మాట అయితే ఇచ్చానో అది నేను నెరవేర్చే దేవుడును అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. దేవుడు ఒక్కసారి మాట ఇస్తే ఆయన మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదండి. మనుషులైతే మాట ఇస్తారు, విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు మనకి మాట ఇచ్చారా, మన కుటుంబ విషయంలో, మన బిడ్డల విషయంలో, ఏ విషయంలోనైనా మనకు మాట ఇచ్చారా, అది నెరవేర్చే వరకు కూడా దేవుడు మనల్ని చేయి విడిచిపెట్టరు. మనము వాగ్దానంలో నుంచి చూద్దామండి. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఆమేన్. దేవుడు ఈరోజు నీతో నాతో చాలా సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. గడిచిన కాలమంతా కూడా ఏ శ్రమ గుండా నువ్వు వెళుతూ ఉన్నావో, అయితే దేవుడు అంటున్నారు, అమ్మా నేను నీకు వాగ్దానం చేశాను కదా, నీ కన్నీటిని చూసి, నువ్వు చేసిన ఉపవాస ప్రార్థన చూసి, నీ శ్రమను చూసి, నీ దుఃఖమును చూసి నేను నీకు మాట ఇచ్చాను కదా, నేను నీకు ఇచ్చిన మాట నెరవేర్చే వరకు నీవైనా నా చేయి విడిచిపెడతావు, కానీ నేను నిన్ను విడవను అని దేవుడు సెలవిస్తున్నారు. నా కుమారుడా, నేను నిన్ను చేపట్టి నడిపిస్తున్నాను, నేను నీకు ఏ మాట అయితే ఇచ్చానో అది నెరవేర్చే వరకు, ఆ దీవెల ఆశీర్వాదాలు నీకు నేను అనుగ్రహించే వరకు కూడా ఏ విషయంలో కూడా నేను నిన్ను చేయి విడిచిపెట్టను. నీ వివాహ విషయంలో, ఉద్యోగ విషయంలో, నీ వ్యాపార విషయంలో నేను నీకు ఇచ్చిన మాట నెరవేర్చే వరకు నేను నీ చేయ విడిచిపెట్టను అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు మనకి మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదండి. మనల్ని నడిపించే దేవుడు, మనల్ని కనికరించే దేవుడు, మనల్ని రక్షిస్తున్న దేవుడు. మనుషులైతే మాట ఇచ్చి తప్పిపోతారు, మరిచిపోతారు, విడిచిపెడతారు, మన పరిస్థితిని బట్టి దూరం అయిపోతారు. అయితే దేవుడైతే మన పరిస్థితిని బట్టి మనకి ఇంకా సమీపంగా వచ్చి ఆయన ఏ వాగ్దానం అయితే చేశారో, ఏ మాట అయితే ఇచ్చారో అది నెరవేరుస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరి కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు వందనాలు తండ్రి.
ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరెంతలుగా ఫలించునుగాక. అయ్యా తండ్రి, నువ్వు మా చేయి విడిచే దేవుడు కాదయ్యా, మా చేపడి నడిపిస్తున్న గొప్ప దేవుడు అయ్యా, నీకే వందనాలయ్యా. నువ్వు ఇచ్చిన ప్రతి మాట తండ్రి నా మా జీవితంలో నెరవేర్పుకి దయచేయండి అయ్యా. యెరూషలేమునికి యేసు నామములనే క్షేమము కలుగునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలని, పరిచర్యల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. Devuni mata పరిచర్యలు పాలిభాగస్తులైన ప్రతి బిడ్డని మీరు దర్శించండి దేవానికి స్తోత్రములు తండ్రి. అయ్యా వారి కుటుంబాల్లో తండ్రి నెమ్మది సమాధానము దయచేసి తండ్రి. అయ్యా ఏ బిడ్డకైతే ఏ వాగ్దానం చేసావో అవన్నీ నీ సమయం అందు మీరు తప్పక నెరవేర్పుకి దయచేసి తండ్రి. నీ నామ మహిమార్థం ప్రతి బిడ్డ మంచి సాక్షార్థంగా నిలవపెట్టుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.